హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ విఘ్నేశ్వరి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఉదయాన్నే అంతా కంప్లీట్ చేసేసాను, పండగ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. అలాగే వంటలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే పూజ గదిలో వచ్చేసానండి. మా వినాయకుడిని అయితే ఇలా మా మండపంలో సింపుల్గా ఇలా అలంకరించానండి. గరకాన్ని పెట్టేసి 5 రకాల పండ్లతో ధూపదీప నైవేద్యాలతో అయితే పూజ చేశానండి. నైవేద్యం కూడా మేము ఎక్కువ చేయలేదండి, ఎందుకంటే కొంచెం ఈరోజు పని ఎక్కువ ఉందండి. పాపకు కూడా జ్వరం వచ్చింది, పాపం హాస్టల్ నుంచి వచ్చింది కానీ పండగ అనేసి ఫుల్ ఫీవర్ ఉందండి. నైట్ అంతా 102 ఫీవర్ ఉంది పాపకైతే. అందుకనేసి కొంచెం ఆమె బోరీగా ఉంటే మాకు కూడా ఎలాగో అనిపించింది. అందుకనేసి కొంచెం ఆమె చూసుకొని తర్వాత అయితే పూజ పనులు అయితే స్టార్ట్ చేసామండి. పూజ అయితే ఇలా చేసేసుకున్నానండి. ఫస్ట్ అయితే గణపతిని పెట్టేసుకున్నాను పైన, తర్వాత కింద కూడా గణపతిని పెట్టానండి. పసుపుతో చేసిన గణపతి ఫస్ట్ కదండి, వస్త్రం వేసి ఈ విధంగా అయితే మా వారు వచ్చేసి అష్టోత్తరము వినాయక పూజకు సంబంధించిన మంత్రాలు అన్ని చదువుతున్నాడండి. బుక్ చూసి చదువుతున్నాడు. నేను ఈ విధంగా అయితే నా అష్టోత్తరం చదువుతుంటే నేను పూలతో అష్టోత్తరం చేసేసానండి. ఇలా 5 రకాల పండ్లు అలాగే నైవేద్యాలు పెట్టేసి ఇలా సింపుల్గా అయితే పూజ అయితే కానిచ్చామండి. ఈరోజు మాత్రం ఒక సైడ్ మా వారు కథ చదువుతున్నారు, నేను వచ్చేసి గమ్ గణపతి నమః అనుకుంటూ కథ వింటున్నామండి. నేను మా పాప ఇద్దరం కథ వింటున్నాం. కానీ ఈసారి మాత్రం మా బాబు మిస్ అయ్యాడండి. ఎప్పుడు మా బాబు బాగా చాలా బాగా చేసేవాడు. వినాయక చవితి అంటే వానికి చాలా ఇష్టం అండి. అసలు ఈవినింగ్ అయ్యేలోపు అన్ని వినాయకులు చూసి వచ్చేవాడండి, ఎక్కడెక్కడ పెట్టిన వినాయకులన్నీ. కానీ ఈసారి వాడు మిస్ అయిపోయినాడు. వాని కోసం చాలా కొంచెం మిస్ అయిపోయినాం వాడిని కూడా కదండి. పిల్లలు లేకుంటే ఇంట్లో ఎలాగో అనిపిస్తుంది. కానీ పాప అయితే వచ్చింది, కానీ ఆమె కూడా ఫుల్ ఫీవర్ ఉందండి అసలు. కానీ ఈరోజైతే పండగ మాత్రం చాలా బాగా చేసామండి. ఆ వినాయకుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. పాపం రెడీ అయ్యి వచ్చి పూజ గదిలో అయితే కూర్చుందండి. మా అమ్మ ఇప్పుడుగానే వచ్చేసింది, మొగం గుంజుకపోయింది అసలు నైట్ అంతా నిద్రలేక. ఇక్కడ మా వారు వచ్చేసి వినాయకుని కథ చదువుతున్నాడని బుక్ వచ్చేసి కథ వివరంగా ఇచ్చి మా అమ్మాయి అడుగుతుంటే చెప్తున్నాడు ఇలా ఇలాగనేసి. ప్రతిసారి మా వారు చదువుతుంటే నేను పూజ చేసేసుకుంటానండి. ఈ విధంగా అయితే మా వినాయక చవితి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు ఎలా చేశారు, మీరు ఏమేమి నైవేద్యాలు పెట్టారు కామెంట్ చేయండి. మేమైతే ఏ రోజైతే సింపుల్గా కుడుములు, అత్రాసులు, చిత్రాన్నము అలాగే ఆలు కర్రీ పెట్టేశానండి. కలర్ అదే పెట్టేసి ఈ విధంగా అయితే ధూప దీప నైవేద్యాలు నారికేళం సమర్పించి లాస్ట్లో అయితే గణపతికి మంగళహారతి పాట పాడుతున్నారండి మా వారు. కానీ వీడియో సౌండ్ పెట్టలేదండి, డిస్టర్బ్ ఎక్కువ ఉందనేసి నేనైతే ఇలా తీసేసి వాయిస్ ఏదో ఇస్తున్నానండి. వినాయకునికి అయితే హారతి ఇచ్చేసాము. ఇచ్చిన తర్వాత గుంజీలు అయితే తీసానండి. నేను ఒక 5 తీసాను, పాప ఒక 5 ఏమో తీసింది, మా వారు ఒక 3 తీసారండి. ఆ వినాయకుని ఆశీస్సులు అయితే అనుకున్న తర్వాత అంత కథ విన్న తర్వాత గుంజీలన్నీ తీసిన తర్వాత ఆ వినాయకుని దగ్గర వేసింటాం కదండి పూలు అక్షంతలు, అవి మన శిరస్సు పైన వేసుకోవాలండి ఈరోజు. ఎందుకంటే సాయంకాలం చంద్రుడిని చూసామంటే కానీ అపనింద పాలవుతామని స్టోరీలో కూడా చదివారండి ఇందాక. అందుకనేసి ఆ అక్షంతలు తీసుకొని మా వారైతే మాకు ఇద్దరి పైన తలపైన వేసేసారండి. ఓకే అండి, ఈరోజు పండగ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.